నా పేరు కొండాపురం కస్తూరి, జనసేన పార్టీ రాపూర్ మండలం మహిళా అధ్యక్షురాల్ని. ఈరోజు ఎంఆర్ఓ గారికి అలాగే మండల అభివృద్ధి అయినటువంటి ఎంపీటీఓ గారికి ఈరోజు అర్జీలు ఇవ్వడం జరిగింది. ఈ అర్జీ సారాంశం ఏంటంటే, రాపూర్లోనే మద్దుల మడుగు సెంటరు ఇందిరమ్మ కాలనీలోనే ఒక డెబ్బై ఏళ్లుగా ఒక బడి ఉంది, స్కూల్ ఉంది, ఎడ్యుకేషన్కి సంబంధించిన స్కూల్ ఉంది. ఆ స్కూల్కి సంబంధించినటువంటి స్కూల్ని కొంతమంది వ్యక్తులు, వానా దయాకర్ అనే అతను, ఇంకా కొంతమంది వ్యక్తులు నైట్ నైటే ఆ స్కూల్ని, గుడి లాంటి స్కూల్ని నైట్ నైటే స్లాబ్ని పగలగొట్టడం జరిగింది. పగలగొట్టేసి ఆ స్కూల్ ముందున్న స్థలాన్ని ఆక్రమించుకొని వానా దయాకర్ అనే అబ్బాయి, ఇంకొక అమ్మాయి సుబ్రత్న అనే అమ్మాయి ఆక్రమించుకొని నైట్ నైట్ సిమెంట్ రాళ్ళతో వానా దయాకర్ ఇల్లు కట్టుకోవడం జరిగింది. ఈ అమ్మాయి సుబ్రత్న అనే అమ్మాయి ఆ పక్కన బేస్మెంట్ దవ్వేసి బేస్మెంట్ కట్టేసి మట్టి దోహేస్తున్నది. ఆల్రెడీ నేను ఇంతకు ముందు కూడా వీడియోలు పెట్టున్నాను, ఎంపీటీఓ దృష్టికి తీసుకొని వెళ్ళున్నాను, పంచాయతీ సెక్రటరీ దృష్టికి కూడా తీసుకొని వెళ్ళున్నాను నేను. ఎందుకని ఇన్ని రోజులు తాస్కరం చేస్తున్నారు ఈ అధికారులు? రాజకీయ నాయకులకి ఒత్తిళ్ళకి పోయి ఈ విధంగా చేస్తున్నారా? వాళ్ళ మీద వెంటనే తక్షణ చర్యలు తీసుకోవాలని నేను మా జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాను. ఇంకొక విషయము, వాళ్ళు పంచాయతీ సెక్రటరీ గారిని అడిగితే మేము నోటీసులు ఇచ్చామమ్మా, ఆమె ఏంటంటే వానా దయాకర్ భార్య, మేము చనిపోతాను మీరు ఖాళీ చేపిస్తే అని చెప్పేసి అని లెక్కతో మాట్లాడింది అని చెప్పేసి నాకు పంచాయతీ సెక్రటరీ గారు చెప్పారు. మీరు ఒక అధికారి అయ్యండి, ఆ అమ్మాయి అలా బెదిరిస్తే మీరు ఎందుకున్నారు? పోలీస్ శాఖ ఉంది, డిపార్ట్మెంట్ ఉంది, వాళ్ళని తీసుకోబోయి వాళ్ళ కంప్లైంట్ ఇవ్వాలి కదా. అమ్మాయి చనిపోతానని మిమ్మల్ని బెదిరించినప్పుడు పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి కదా. పోలీస్ కంప్లైంట్ ఇవ్వకుండా మీరెందుకు నిమ్మకు నీరెత్తినట్లు ఉన్నారు? ఇలాగే చాలా అక్రమాలు జరుగుతున్నాయి రాపూర్ మండలంలో, అక్రమాలు జరుగుతున్నాయి. ఏ అధికారి కూడా వాటి మీద చర్యలు తీసుకున్న పాపాన పోలేదు. కనీసం ఇప్పుడైనా ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని, ఇంకెక్కువ రోజులు కూడా లేదు, తక్షణమే రేపో మాపో కూడా ఎలక్షన్ కోడ్ వస్తుంది, ఎలక్షన్ కోడ్ దృష్టిలో పెట్టుకొని తక్షణమే చర్యలు తీసుకుంటారని ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి ఈ రోజు అర్జీలు ఇవ్వటం ఇవ్వటం జరుగుతుంది మా జనసేన పార్టీ తరఫున. ఈ వచ్చే ఎన్నికలలో కూడా రా రానున్న ఎన్నికలలో జన జగన్మోహన్ రెడ్డి, ఈ తుగ్లక్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజానీకము ఓడించి గద్దె దించుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.